హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనాథ్. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ 6, 2020 సంవత్సరం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ కువైట్లో ఏదైతే కానూన్ ఉందో ఆ కానూన్కి సంబంధించి ఎట్టకేలకు మన ఇండియన్ ఎంబసీ, కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ పూర్తి వివరాలతో ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. సో ఆ నోటిఫికేషన్లో ఏముందంటే, ఎవరెవరైతే ఏ ఏరియాలో ఉంటున్నారో ఆ ఏరియాకి కొంతమంది వాలంటీర్లను కేటాయించింది. సో మీరు ఆ వాలంటీర్లను కాంటాక్ట్ చేస్తే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే, మీకు ఈ అకామా లేని వాళ్ళు, ఇంట్లో అంటే పారిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, సో వీళ్ళందరినీ వాళ్ళ దేశానికి పంపించడానికి వాళ్ళు ఈసీ సర్టిఫికేట్ అనేటువంటిది అరేంజ్ చేస్తారనమాట. ఓకేనా? సో మీరు వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. సో ఇంకొకటి ఏంటంటే, పాస్పోర్ట్ ఉండేవాళ్ళు డైరెక్ట్గా ఫర్వానియా వెళ్ళొచ్చు అనేసి అంటున్నారు. కానీ వీళ్ళు అంటుంది ఏంటంటే, వాళ్ళు కూడా ఒకసారి వీళ్ళకి పాస్పోర్ట్ కానీ ఇచ్చి చెక్ చేయించుకుంటే బెస్ట్. ఇన్కేస్ ఏదైనా కేసులు ఉన్నాయనుకోండి, మీకు తెలియకుండా కేసులు ఉండొచ్చు. సో అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, సో చెక్ చేయించుకుంటే బెస్ట్. సో ఇంకోటి అంటే, చిన్న చిన్న కేసులు అంటే ఇంట్లో అంటే పారిపోయినప్పుడు జనరల్గా అబ్స్కాండింగ్ కేసు పెడతారు. సో వాటికైతే కనుక ప్రాబ్లం ఉండదు. ఇంక వేరే ఏదైనా పెద్ద కేసులు ఉంటే కనుక ప్రాబ్లం అనమాట. సో ఎవరైనా సరే పాస్పోర్ట్ ఉన్నా లేకపోయినా ఒకసారి వీళ్ళని కాంటాక్ట్ చేసి మీరు వెళ్తే కనుక బెస్ట్. సో పాస్పోర్ట్ ఉండే వాళ్ళకైతే లెటర్ అవసరం లేదు, పాస్పోర్ట్ లేని వాళ్ళు అయితే కనుక కంపల్సరీ లెటర్ తీసుకోవాలి. అయినా ఇద్దరూ ఒకసారి ఈ వాలంటీర్ని కాంటాక్ట్ చేస్తే కనుక బెస్ట్. సో అప్లికేషన్కి అయితే కనుక 5 దినార్లు మాత్రమే అవుతుంది. సో వాళ్ళు మీ దగ్గరికే వస్తారు, వచ్చి అప్లికేషన్ ఫిల్ చేసి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి మళ్ళీ ఎంబసీ నుంచి రిటర్న్ డాక్యుమెంట్ తీసుకొచ్చి మళ్ళీ మీకే హ్యాండ్ ఓవర్ చేస్తారు. అలాగే మీరు అక్కడికి వెళ్ళడానికి కూడా వీళ్ళే వెహికల్ అనేటువంటిది అరేంజ్ చేసి మిమ్మల్ని ఫర్వానియా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఫోన్ నెంబర్తో సహా నేను ఇప్పుడు మీకు డిస్ప్లేలో ఇస్తాను. సో మీరు అలాగే కింద నోటిఫికేషన్లో మీకు లింక్ కూడా ఇస్తాను, మన ఇండియన్ ఎంబసీ లింకు. సో అందులో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే అందులో ఓపెన్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి డైరెక్ట్ ఇంకొక లింక్ ఇస్తాను. సో ఆ లింక్ ఓపెన్ చేసి జస్ట్ మీరు డౌన్లోడ్ కొట్టారంటే ఈ డీటెయిల్స్ అన్నీ మీకు డౌన్లోడ్ అవుతాయి. అలా చేయలేని వాళ్ళు నేను ఇక్కడ వీడియోలో డిస్ప్లే ఇస్తాను ఇప్పుడు నెంబర్స్ అన్నీ ఏ ఏరియాకి ఎవరెవరు అనేది. సో అది మీరు ఒకసారి పాస్ పెట్టుకొని మీ ఏరియా నెంబర్, ఏరియా పేరు చూసుకొని అక్కడ పాస్ పెట్టుకొని ఆ నేము నెంబర్ నోట్ చేసుకొని మీరు అతను కాల్ చేస్తారంటే కనుక అతను మీకు పూర్తి వివరాలు అనేది అందిస్తారు అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఆ నెంబర్స్ అందిస్తున్నాను, చూడండి ఒకసారి డిస్ప్లేలో. మళ్ళీ చెప్తున్నాను చూడండి, కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. అక్కడ చేసుకోవడం రాదు అనేవాళ్ళు ఈ వీడియోలో చూసి నెంబర్ నోట్ చేసుకోండి. ఓకేనా?
ఇంకో విషయం ఫ్రెండ్స్, ఎంబసీ ఏముంటుందంటే ఎవరు కానీ ఎంబసీ దగ్గరికి రావద్దు అని చెప్పేసి చెప్తుంది. అందుకని ఈ వాలంటీర్లు ఏర్పాటు చేసింది. కాబట్టి మీరు దయచేసి ఎవరు కానీ ఎంబసీ దగ్గరికి వెళ్ళకండి. ఓకేనా?
Thank you, bye, జై హింద్.
చూడండి, indembkwt.gov.in, అందులోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జిలీబ్ అల్షువేక్ అస్సావీలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఈ నెంబర్లు, ఫహైలు జహ్రాలో ఉన్న వాళ్ళ కోసం ఈ నెంబర్లు, ఇది కూడా జహ్రాలో ఉన్న వాళ్ళ కోసం ఈ సపరేట్గా నెంబర్లు ఇవి. ఫర్వానియా ఖైతాన్లో ఉన్న వాళ్ళ కోసం ఈ నెంబర్లు, మహబూలాలో ఉన్న వాళ్ళ కోసం ఈ నెంబర్లు,
మంగఫ్, సాల్మియాలో ఉన్న వాళ్ళ కోసం ఈ నెంబర్లు. అబూ ఖలీఫా, రెగ్గై, ఫింటాస్, సుబియా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళ కోసం ఈ నెంబర్లు. అబు ఫైతియా, సబా సలం, దస్సాన్, అబ్దుల్లా, అబ్దల్లి, వాఫ్రా వాళ్ళ కోసం ఈ నెంబర్లు ఇవి. హవల్లి, రెగ్గై, అహ్మదీ, రియోవా వాళ్ళ కోసం నెంబర్లు ఇవి. సో ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియాలో ఉన్న ఈ వాలంటీర్లు మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఓకేనా.